ఎవ్వరు లేరు, మనమే, మీరు, నేను, సెల్ అంతే. ఇది రికార్డ్ అయితేనే ప్రపంచం చూస్తుంది, ఇలాంటి చూడదు. చెప్పండి మరి.
నేను చెప్తారా? నేను చెప్తారా?
ఆ, ఆ.
మాది ముల్లపాడు.
చేతులు కట్టుకోవద్దు.
చెప్పొద్దులేమా, అక్క చెప్పు.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Cherry Darling. నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది,
చూస్తూ ఉండండి.
చూస్తూ ఉండమాకండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా చూస్తూనే ఉండండి. పుల్లలు లేవా?
మా బాలు
ఇప్పుడు కొట్టపోయింది,
అదో
కాలిపోయిందా బాలు? అయినా ఏం లేవా పొయ్యిలోకి?
రెండో
చాలా రోజులు అయింది కదా, వాటం తప్పైంది అనమాట. చాలా రోజులైంది. వీడియో అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని కూడా అర్థం కాలేదనమాట. తీసిచ్చదా?
వద్దు, తీసుకుంటా.
ఇది మా ఇంకొక సామ్రాజ్యం.
ఒకటి మెయింటైన్ చేయడానికి సరిపోతుంది.
రెండు చేయలేంలే చిన్ని. ఓయమ్మ, ఇది మా సెకండ్ సామ్రాజ్యం అనమాట.
ఫస్ట్ బాగా కొత్తగా మెలమెల మెలుస్తుంది.
ఎవరైనా కొత్త వాళ్ళు కానీ లేదంటే నా ఛానల్ చూసిన వాళ్ళు కానీ ఇది చూసినారనుకోండి, ఏందక్క ఇంతకుముందు సావుకారులు మాదిరి ఉన్నారు, అప్పుడే బీదోళ్ళు అయిపోయినారా అంటారు.
నా ఇష్టం. అంది బూంది లడ్డు మిఠాయి.
తీసి ఎద్దులే పక్క పో, ఎవరి వాళ్ళు తీసుకొని తినండి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినారంటే అక్క ఇప్పటి వరకు సావుకారులు మాదిరి ఉండేది, అప్పుడే బీదోళ్ళు అయిపోయినారా, ఈయనలు ఎవరిదక్క కాలుతుంది బాగా వద్దులే, ఈయనలు ఎవరిదక్క అంటారు ఖచ్చితంగా. ఈరోజు మనం ఏం చేసుకుందామంటే రసం చేసుకొని
ఆలూ ఫ్రై చేసుకుందాం.
ఎస్, ఆలూ ఫ్రై చేసుకుందాం.
అది అగ్గిపుల్ల కింద పడుతుంది.
అందరూ నా వ్లాగ్స్ మిస్ అవుతున్నారు, ఎస్పెషల్లీ మాలతి ఆంటీ. మాలతి ఆంటీ నా వ్లాగ్స్ చాలా మిస్ అవుతున్నారంట, from Vizag. Thank you so much aunty, నన్ను ఇంతగా మిస్ అవుతున్నందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను. అందుకే వ్లాగ్స్ కూడా పెడుతున్నాను ఈ రోజు నుంచి, ఓకేనా?
నేను ఇలా 2 లక్షల్లోనే ఆగిపోకూడదు. 2 3 కావాలా, 3 4 కావాలా, 4 10 కావాలా, ఏమంటారు?
10 5 కావాలా?
కచ్చి. పాపకి ఫీవర్ వస్తుంది 3 రోజుల నుంచి. అందుకే నేను ఒక పక్క ఆలు ఫ్రై చేసి ఒక పక్క మిరియాల రసం కొట్టి మిరియాల రసం చేయాలని ఇప్పుడు ఫిక్స్ అయిపోయి ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. వీడియోలు తీసే తప్పైంది, ఏం మాట్లాడాలన్నా కూడా భయం అవుతుంది. అప్పుడంటే అలవాట్లో అలవాటు ఫ్లోలో వెళ్ళిపోయేది, ఇప్పుడు చాలా భయం అవుతుంది. వీడియోలలో మాట్లాడాలంటేనే భయం అవుతుంది. మరి ఈ నైట్ మీరు డిన్నర్లోకి ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్కూల్లో కూడా వచ్చింది ఈరోజు పాపకి ఫీవర్. వాడు చూడండి అరిసి అరిసి నిద్రపోయినాడు, ఎట్లా నిద్రపోయినాడు. అయినా ఈ మధ్య మా పాప వీడియో తీయడం చాలా వరకు తప్పించుకుంది కదా వ్లాగ్స్. ఇప్పుడు వీడియో తీ, ఇట్లా తీ పాప తీ పాప అంటే ఆ పిల్లకి నచ్చట్లే అనమాట.
నీ కాడ అది ఉంది కదమ్మా.
ట్రైపాడా? అది 5,000 పెట్టి కొన్నే మూలనేసిన 2 రోజులు కూడా వాళ్ళే. కడుపులో బాధ లేసింది. 5,000 ఎప్పుడు సంపాయాలి మనం? ఒక్క రోజు కూడా పని చేయలే రింగ్ లైట్ అయితే. నేను ఒక్క రోజు కూడా పెట్టుకోలే రింగ్ లైట్. పెట్టినా రింగ్ లైట్ పెట్టినా యూజ్ చేసినా మన వాళ్ళు వద్దంటున్నారు. ఆ రింగ్ లైట్ వద్దు అనుషక్క, అది మాకు నచ్చలేదు అనుషక్క, నువ్వు ఎప్పుడు ఎక్కడ లైవ్ చేస్తావో అక్కడే లైవ్ చేయక్క, అక్కడే లైవ్ చేయక్క అంటున్నారు. ఏం చేసేది ఇంకా? రింగ్ లైట్ పక్కనేసి ఎక్కడ లైవ్ చేస్తున్నానో అక్కడే లైవ్ చేస్తున్నాను.
పాతింట్లో ఎద్దు. పాతింట్లో ఎద్దు అంట.
ఏ ఇంట్లో?
పాతింట్లో.
ఏమి ఆ ఇంట్లో అయితే ఏమి?
కొత్తింట్లో కొంచెం ఇరక్కట్టం కాదు.
సో మొత్తానికి స్నానం వంట అయితే అయిపోయింది. రండి చూతురు దాన్ని.
స్నానం. ఆలు ఫ్రై.
పిల్లలకి బాగా ఎడ కనపడుతుంది ఆలూ ఫ్రై. పిల్లలకి బాగా ఇష్టమని ఆలూ ఫ్రై చేశాను. ఇది మాడిపోయినా పర్వాలేదు, మా పిల్లలు బాగా తింటారు అనమాట. బాగా ఇష్టం మా పిల్లలకి. ఇలాగే ఇలా ఉంటేనే తింటాం మేము. యాక్చువల్లీ చెప్పాలంటే మాడిపోయిందని మేము కప్పిపుచ్చుకోవట్లేదు అనమాట. ఓకేనా? ఇక్కడ ఒక విషయం ఏంటంటే తీయండి, మీరు నన్ను చూడండి, నా వంటను చూడండి, నా గెంటను చూడకండి, అర్థమైందా? నా గెంటను చూడకండి. రామా ఇది వచ్చేసి రసము, ఇది మిరియాల రసం అన్నమాట. పాపకి ఫుల్ ఫీవర్ అవుతా అంటే ఇంకా ఎలాగో రోజు ఇడ్లీ దోశ ఏం తెప్పించుకుంటుందిలే బయట అని అన్నం చేసి వేడి వేడిగా మిరియాల రసం అయితే చేసి పెట్టాను పిల్లలకి. ఇది వచ్చేసి అన్నం రైస్.
మా అర్మాన్ గురించి చెప్పలేదే.
వాడు పడుకున్నాడు. తలకాయ తింటాడు నాయన వాడు. ఎంత తలకాయ తింటాడంటే పానం తీర్చడు వాడు.
ఊరు కుర్చీలో కూర్చున్నా కూడా ఏడుస్తాడు మా.
చెప్తే వినవా నువ్వు అంటాడు నన్ను.
అమ్మా
వాడు ఇంత లేడు, ఇంత లేడు.
మా నన్ను ఎటుకిచ్చినారు మా.
చెప్తే వినవా నువ్వు అంటాడు వాడు. బెకరడు. ప్రశాంతంగా పడుకున్నాడు చూడండి ఎదవా.
ఆన్ చేసిన.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో మార్నింగ్ మార్నింగే బట్టలన్నీ ఉతికేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టాక్ అయిపోయిన వెంటనే మనం చేయాల్సిన పనులు ఏంటంటే బట్టలు ఉతికేసుకోవాలి, ఇండ్లంతా క్లీన్ చేసుకోవాలి, బండలు కడిగేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ స్టాక్కి రెడీగా ఉండాలి, అదనమాట. నైట్ కొంచెం తక్కువే ఉంటే అప్లోడ్ చేయలేదన్నమాట వీడియో.
వద్దు ముందు
మినిట్స్ తక్కువ ఉంటే అప్లోడ్ చేయలేదు. ఇంకా పిల్లల్ని స్కూల్కి కూడా పంపాలి ఈరోజు, మా అర్మాన్ గాని కూడా పంపాలి ఈరోజు.
వద్దు.
ఆడికి స్కూల్కి కాదు, ఆడికి ఆడికి ఆడికి
అడికి అడికిమా.
అలా చెప్పు, అలా అండి నేను బడికి పోనండి అని చెప్పు.
అటు పాకిట్టది పో.
చెప్పు, చెప్పురా.
మేము అడుగు నిన్ను ఉంటుంది.
ఎన్ని ఉంటాండి? ఎనుములు కచ్చావా గాడిదలు కచ్చావా?
నిన్ను
సరే బడికి పోతావా ఎనుములకు పోతావా?
నిన్ను
ఎనుములకు పోవు, బడికి పోవు, ఎద్దులకు పోవు, డాడీతో పాటు పని పోవు.
పోతా.
అవి వాళ్ళకి చెప్పు, నేను బడికి పోనండి, మా డాడీతో పని పోతానండి నేను.
నేను బడి డాడీతో పోతే పని పోతా. అక్క ఓండి. మా
బాగుంది.
మా నన్ను చూడుమా.
నీకు జ్వరం వచ్చిందా? ఇదే అనమాట. నేను వీడియో పెట్టినా నేను వీడియో పెట్టకపోయినా నా డైలీ ఇదే దినచర్య.
No! No! Yeah, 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 yeah.
ఏంది అట్లా బాధొచ్చినావు?
అందుకే పైన
చెప్పండి, మీరే చెప్పండి, మీరే చెప్పండి. నా కోసం అంత దూరం నుంచి వచ్చినారు.
మేము చెప్పలేములేమ్మా, మా వాళ్ళ సిగ్గు మీరు రండి, రండి.
ఎవ్వరు లేరు, మనమే, మీరు నేను సెల్ అంతే. ఇది రికార్డ్ అయితేనే ప్రపంచం చూస్తుంది, ఇలాంటి చూడదు. చెప్పండి మరి.
చెప్పండి మీరంతా. నువ్వు చెప్తే రాదాము.
నేను చెప్తారా? మాది ముల్లపాడు.
చేతులు కట్టుకోవద్దు.
చెప్పొద్దులేమా,
మీరు చెప్తే బాగుంటది. నేను చెప్తే నా డప్పు నేను కొట్టుకునేట్టు ఉంటది. మీరు చెప్తే బాగుంటది.
కలవనీకి వస్తే చెప్పుమా.
చెప్పుమా, నువ్వు చెప్పుమా.
ములపాడుది పెళ్లి, ములపాడు అమ్మాయిని ఊరికి చేశారు.
ఆ.
ఎందుకు నవ్వేది?
హాయ్ అండి కూడా చెప్పాలా?
చెప్పు చెప్పు.
హాయ్ అండి, అక్కని కలవడానికి వచ్చాం ముల్లపాడు నుంచి.
అంతేనా?
అంతే, నాకు రాదు ఇంకా.
అది నీకు తెలియదు కదా, నువ్వు క్లారిటీ చెప్పు, వాళ్ళు ఏం చెప్పాలో చెప్తారు అట్లా.
నువ్వే చెప్పలే, మేము చెప్పలేము లెక్క.
మాట్లాడండి.
మాట్లాడండి.
మాట్లాడండి, ముందరికి రండి.
మాట్లాడు.
ఇప్పుడు నీతో కలిసి నీతో ఫోటోలు దిగాల, దేశం అంతా చూడాలని వచ్చింది ఇద్దరు మెయిన్. సిగ్గెందుకు? అక్కనే కదా.
సిగ్గేమ్మా మనకు.
ఆ యొక్క కోసం మీరు వచ్చి
నిలబడండి, నిలబడండి. మాట్లాడండి. వాళ్ళిద్దరే ముఖ్యంగా అక్క అక్క అని.
నీకోసం వచ్చి ఈ పెళ్లికి రాని ఆ పెళ్లికి రారు.
హాయ్ చెప్పు.
నోరు లేవమ్మా.
Thank you.
వాళ్ళ అమ్మాయి మీ
హాయ్ పిల్లలు.
రాత్రి అడిగా, వన్నను అడిగినాము, రాలేదు.
ఏముంది?
మేము నిలబడతారా? నిలబడతారా? ఫోటో తీస్తా. లేదంటే ఆడికి వస్తావా అక్క? నువ్వు మళ్ళీ వస్తావా? డ్రెస్ మార్చుకొని ఫోటోలు తీస్తాం.
ఫోటోలు తీసుకున్నా.
రా, రాలే.
కొంచెం పని ఉంది. మా వాళ్ళు వస్తారు. ఇంకా ఎందుకు, నేను ఎందుకు?
అక్క రాదులే, ఫోటోలు దిగుదాం.
మా ఊరికి.
వాళ్ళు బంధువులు.
అట్లా ఇరుగు పొరుగు అట్లే. మనోళ్ళే వాళ్ళు. ఫోటోలు దిగు, పుణ్యవాడు ఫోటోలు తీస్తా.
నైటీలోనా?
ఇంకేం లే, బాగానే లే, చున్నీ వేసుకో. ఇంకేం.
అదే.
మీ చీరడుకు బొమ్మ.
నా చేత అయితే పట్టుకో.
అలా పాప.
బుడ్డి ఏదంటే పట్టుకోమ్మా.
రెండు కన్నులది అమ్మా.
ఇట్లా పట్టుకుంటే చాలు.
ఈరోజు
ఇది ఏళ్ళు తీయడా?
పైన పెట్టుకో, పైన పెట్టుకో.
అందరినీ తీయాలా?
ఊరుకో, ఊరుకో, ఊరుకో.
ఊరికే ఊరికి ఇడియలే.
మాకు తెలియదు, చెప్పు నువ్వే.
నాకు కూడా తెలియదే పాడు.
అందరినంటే వాళ్ళని కూడా తీయంటుంది అక్క, తిప్పి అటు ఇటు.
నొక్కే లేదురా.
ఉందిలే, ఆల్రెడీ నేను నొక్కేసినాలే.
మీరు సైలెంట్ ఉండండి. మేము ఇప్పటి వరకు ఎవరిని కలవలేదు అక్క, నిన్నే ఫస్ట్ టైం కలవడం.
Thank you so much అందరికీ, నా కోసం వచ్చినందుకు చాలా చాలా thanks friends. నాకు చాలా సంతోషంగా ఉంది.
మమ్మల్ని కూడా చూపి మరి మంచిగా.
ముఖ్యమైన వాళ్ళ మందే ఉందట.
వాళ్ళ ముగ్గురు. వాళ్ళ ముగ్గురు తల్లే.
సూపర్ బండర్లేమ్మి మీ బాబు, మా బాబు ఒకడు, కర్రీ బాబు. నేను లేనైతే.
అదే నువ్వు ఇప్పుడు వచ్చాను.
నా చూస్తాను నువ్వు.
అంటే అందరికి వచ్చాయా? మొత్తం ప్రతి
గుండు కాడికి వస్తే అందరికి వస్తుంది.
వచ్చే వాళ్ళు ఏమో, ఆమా ఈ వీడియోలు చేస్తుంది. ఆ యొక్క చూడడానికి వచ్చినాం.
సరేలే, ఆహా, ఇప్పుడు ప్రతి ఒక్కరి సెల్లు పోద్దా?
అంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకే పోతుంది, అందరికీ పోదు.
అందరికీ నడిమికి వచ్చాయి, పెద్దకి వచ్చాయి. చూసలే వాళ్ళు ఇది. వాళ్ళ చూసిన వాళ్ళందరికీ పోతుంటాయి.
పిలిచి వచ్చాలండి.
నేను మొన్ననే అడిగిన ఎంగేజ్మెంట్ రాలేదక్క.
వాళ్ళు ఎంగేజ్మెంట్ ఎప్పుడు చేసుకున్నారో మనకు తెలియదు లత. వాళ్ళు
ఎంగేజ్మెంట్ ఏం చేయలేదు.
ఆహాహా.
సరే,
కనీసం కాఫీనా తాగొచ్చు కదా.
ఏం లేక మళ్ళీ మీకు ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏముంది? ఆ? నిజంగా పెళ్ళి కాడ ఎవరు పోసినారు? ఆ?
ఈరోజు
ఉండి ఉండి ఉండిలేండి. ఒకరి నెంబర్ అన్న ఇస్తే, నా నెంబర్ తీసుకోండి.
చెప్పక్క.
అయినా నా నెంబర్ ఉంది కదా షార్ట్ వీడియోస్లో.
తీసుకోలేదు.
95.
తీసిరా ఒకటి. తీసి ఒకటి. Thanks అక్క, మా అందరి కోసం ఫోటో.
మీకు కూడా thanks నా కోసం వచ్చినందుకు. పెళ్ళి
మా అంటుంటే మాకు తెలియదు, నేను చూడు కదా. మా అమ్మలు వాళ్ళ అంటే ఆమె సిద్ధమ్మ అడిగితే.
మీరు పెళ్లి కూతురు అంటే బంధువులా మీరు?
పెళ్లి కూతురు సొంత బంధువులే, మా అమ్మే పెళ్లి కూతురు.
ఆహా, పెళ్లి కొడుకుకి మీరు బంధువులా?
పెళ్లి కొడుకు కాదు, పెళ్లి కూతురికే మేము.
కొంచెం
పెళ్లి కూతురికే.
ఆహా, ఓకే ఓకే. అయినా నా కోసం వచ్చినందుకు ఈ పెళ్లిలో ఎవరికి ఎవరు నిజంగా నా కోసం వచ్చినందుకు చాలా thanks మీ అందరికీ. చాలా అంటే చాలా thanks.
అనుకుంటున్నాం మా అసలుకి. ఎప్పుడెప్పుడు రావాలా?
Thank you so much.
రాత్రి వాన పడి రాలేదు. ఇద్దరు మాట్లాడాలా?
మేము పోయి ఫోటో దిగాలా మేడం?
మాట్లాడాలంటే ఏమన్నా మూగోళ్ళు మాట్లాడుకుంటారు.
మాట్లాడండి.
ఏమి?
మేము కావాలి ఆకాడికి.
రాదురా.
చూస్తే కదా కారణం.
ఉండు, అది ఆన్ చేస్తా.
అంటే ఆన్లైన్లో చీరలు, ఆన్లైన్ అన్ని.
అన్ని.
ఇద్దరు కొడుకులా?
ఆహా, పాప స్కూల్కి పోయింది.
స్కూల్కి వెళ్ళిందా? మేము వచ్చేప్పుడు వెళ్ళిపోయింది.
అంటే ఈమె చేస్తుంటే వాళ్ళ బిడ్డది.
ఇప్పుడు పలికిందా నోరు మీకు?
మళ్ళీ ఎప్పుడన్నా వస్తే వస్తాంలే.
తప్పకుండా 24 గంటలు మా వాకిలి తెరిచే ఉంటుంది మీకోసం.
మళ్ళీ మమ్మీ చాలా మంచి పడితే వస్తాంలే వచ్చి.
ఆ, ఆ, ఆ.
అక్క, నా నెంబర్కి పంపు.
ఆ. పోయిందా అమ్మా?
అమ్మ వెళ్ళింది.
పోయిందా? ఆహా, కాదు కాదు.
మా అమ్మ పోయింది, గట్టి కట్టినాము, పోయింది.
ఆ, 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 మీ అమ్మనే. ఆ, పోయింది.
సరే అక్క, బాయ్.
బాయ్ బాయ్ బాయ్, పోయి పోయి రండి అమ్మా.
బాయ్ అమ్మ.
ఆ.